కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంగణంలోకి విచ్చేశారు. వారికి వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది. Hearty welcome to the dynamic Chief Minister of Andhra Pradesh, Shri Nara Chandrababu Naidu గారు.
పారిశ్రామికవేత్తలు ఉన్నారు. ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే ఇక్కడ రోడ్లన్నీ వేస్తున్నారు.
ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఈ వేదిక హార్దిక స్వాగతం పలుకుతోంది.
అది పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. అంటే ఒక ప్రైవేట్ కడుతున్నారు, రోడ్డు వేస్తున్నారు.
ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకొని Welcome address ఇవ్వాల్సిందిగా Collector and District Magistrate Shri S Dinesh Kumar I A S గారిని అభ్యర్థిస్తున్నాం.
సభకి నమస్కారము. గౌరవనీయులు మన రాష్ట్రానికి మార్గదర్శన ప్రీతమ ముఖ్యమంత్రి వారిలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జిల్లాని అభివృద్ధి ఆ, అభివృద్ధికి నిరంతర కృషి చేస్తున్న గౌరవనీయులు శ్రీ శ్రీమతి శ్రీమతి గుమ్మడి సంధ్యా సంధ్యారాణి గారికి, ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మా జిల్లాకి వచ్చేసిన గౌరవ ప్రజాప్రతినిధులందరికీ, గిరిజన సంఘాల ప్ర ప్రతినిధులకు, ప్రజలకు, పత్రికా మిత్రులకు, అధికారులకు మరియు ఇతర అతిథులు అందరికీ కూడా.
ఇప్పుడు ఫైవ్ టూ కింద ఇస్తే నిలుస్తుంది కూడా అంటున్నారు. కానీ నిలవకపోతే మళ్ళా ఐదు పదేళ్ళు పోతుంది. బెనిఫిట్ రావాలి, మీకు న్యాయం చేయాలి. మీ అందరితో మాట్లాడి వీలైనంత తొందరలో, అత్యంత తొందరలో నిర్ణయం తీసుకుంటానని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఎప్పుడు కూడా నేను ఒక్క మంచి పని ఈరోజు చేయాలంటే సాయంత్రం వరకు కూడా వెయిట్ చేయను, ఉదయమే చేసేస్తా. అది నా మనస్తత్వం కాబట్టి అది చేస్తానని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, ఇప్పుడు ఇక్కడ పీ ఫోర్ అదే సమయంలో బంగారు కుటుంబాన్ని ఒక్క నిమిషం.
ఎంతమ్మా ఇక్కడ మాది చెప్పమ్మా, మీరేంటమ్మా మీ
నా పేరు గిరిజ సార్. నేను సెంటర్ ఫర్ పీపుల్స్ ఫారెస్ట్ ఫౌండేషన్లో పనిచేస్తున్నాను. నేను ఇక్కడ ఒక
ఇప్పుడు ఎంతమంది మా మొత్తం ఇంట్లో?
ఇంట్లో ఐదుగురు సార్. ముగ్గురు పిల్లలు, నేను.
ముగ్గురు పిల్లలు. ఏం చదువుతారమ్మా?
పాప ఐదో క్లాస్ సార్. బా బాబు ఎనిమిదో క్లాసు, లాస్ట్ పాప ఫస్ట్ క్లాస్.
ముగ్గురికి డబ్బులు వచ్చిందమ్మా?
ఆ, వచ్చింది సార్.
ఎంత వచ్చిందమ్మా?
ముప్పై తొమ్మిది.
పదమూడు ఇంటూ మూడు వేలు ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు వచ్చింది.
ముప్పై తొమ్మిది
రెండు వేలు స్కూల్కి ఇచ్చాం.
స్కూల్కి ఇచ్చారు.
స్కూల్కే ఇచ్చాం కదా.
ఆ, ఆ.
ఆ? నమ్మకం కదా నీకు?
నమ్మకం అంటే
అది ఇచ్చాము, డబ్బులు ఇచ్చాము. వాళ్ళు మీటింగ్లు ఉంటాయి.
ఆ.
అక్కడ ఏం చేశారో కూడా విద్యా కమిటీ ఉంది. వాళ్ళ అకౌంట్కి రెండు వేల రూపాయలు ఇచ్చాం. అక్కడ అభివృద్ధి వాళ్ళు చేస్తారు. నువ్వేం కోరుకుంటున్నావు ఇప్పుడు పీ ఫోర్లో?